Mulugu జిల్లాలో నిజంగా అభివృద్ధి జరిగిందా, అసలు ఎలా ఉంది mulugu జిల్లా పరిస్థితి అనే విషయాన్ని కూడా ఇప్పుడు చర్చిద్దాం. ప్రజెంట్ మనతో పాటు డిబేట్ లో పాల్గొంటున్నారు mulugu జిల్లా social media district coordinator Bommakanti Ramesh గారు ఉన్నారు. అన్న నమస్తే, ఎట్లున్నారు రమేష్ అన్న?
అన్న నమస్తే అన్న, బాగున్నా, Very happy.
నిజంగా బాగున్నారా? Mulugu జిల్లాకు సంబంధించి ఒక మల్లంపల్లి మండలం అనేది మనకు తెలుస్తా ఉంది. అది మొన్నటి నుంచి అంటే కొన్ని రోజుల కిందట మండలం కూడా అయింది, జీవో వచ్చింది, జేడి మల్లంపల్లి మండలంగానైతే వచ్చింది. ఒక ప్రతిపక్ష నాయకుని పేరును పెట్టడం వల్ల నా పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందా? దీన్ని ఎట్లా చూస్తారండి?
జగదీష్ గారు మల్లంపల్లి వాస్తవ్యులు.
ఎస్,
ఏంది జేడీ మండలం కానీ, జేడీ మండలం కావడానికి ఇక్కడ అక్కడ ఒక ప్రజల యొక్క ఒత్తిడి ఏం లేదు.
జేడి మండలం, రైట్.
కానీ
చేయరు అంతే కదా.
ఒక ప్రతిపక్ష వ్యక్తి పేరు కొత్త మండలానికి పెట్టడానికి ఎవ్వరు కూడా సాహసం చేయరు.
ఎవరట్లా ముఖత చూపదు కూడా.
గడుసున్న నాయకురాలు సీతక్క. లేదు, ఆయన ప్రతిపక్షమే కానీ ఏ పక్షమన్నా కానీ నేను ప్రజాపక్షమే, ప్రజల యొక్క ఆకాంక్షలు కూడా మనం గుర్తించాలి. జేడీ మండలంగా పెట్టాలంటే ఏం అడ్డంకులు ఏం లేదు. దానిని దృష్టిలో పెట్టుకొని జేడీ మండలంగా ఇమ్మీడియట్లీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది, ప్రకటన కూడా జరిగిపోయింది.
అంటే కేవలం ఒక గ్రాఫ్ కోసమేనా లేకపోతే ఎట్లా చూస్తుంది?
అంటే గ్రాఫ్ కోసం ఏది ఉంటే సీతక్క మండలం అని పెట్టుకున్నాం. kcr కాళేశ్వరం కట్టిండు, లక్షల కోట్లు దోచుకున్నాడు, ఫామ్ హౌస్లో పోయి పంటాడు.
ఓకే.
ఇప్పుడున్న మినిస్టర్ గారు గ్రామ గ్రామం తిరుగుతున్నారు, ఆ గ్రామంలో ఉన్న సమస్యలు ఆమెకు చెప్తున్నారు. అలా అని సమస్యలే పరిష్కారం అయితలేవని కాదు కదా. ఇప్పుడు అభివృద్ధి అనేది రోజు రోజు వారీగా జరిగితేనే అభివృద్ధి అవుతుంది. ఒకటేసారి జరిగితే అభివృద్ధి కాదు, వినాశనం అవుతుంది. అది మెదడు పనిచేయక brs నాయకులు కొంతమంది నోరు ఉన్నది కదా అని మొత్తం వాగుతున్నారు.
అంటే
నోరును అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది.